హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to studio of creators. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి అనగానే మన ఆడవాళ్ళందరికీ గుర్తొచ్చేవి ముగ్గులే కదా. వాటి కోసం మనం బయట ఇదిగో ఇలాంటి రంగోలీ ప్లేట్స్ అయితే కొంటూ ఉంటాం చాలా డబ్బులు పెట్టి. అలా అవసరం లేకుండా ఇంట్లోనే వేస్ట్గా పక్కన పడున్న ప్లాస్టిక్ మూతలతో ఇంట్లోనే రంగోలీ ప్లేట్స్ అయితే తయారు చేసుకోవచ్చండి. అది ఎలాగో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. చివరి వరకు చూసి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నేనైతే ఇలా 4 డిఫరెంట్ సైజులు అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత వీటి మీద మనకు నచ్చిన డిజైన్స్ అయితే డ్రా చేసుకోవాలండి. మీ ఇష్టం, మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ స్కెచ్ పెన్తో కానీ మార్కర్తో కానీ ఇదిగో ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలండి. నేనైతే 4 డిజైన్స్ డ్రా చేసుకున్నాను. మనం దేవుడి ముందు పద్మం పెట్టుకుంటాం కదండి, ఇది ఆ డిజైన్ అనమాట. సో ఈ 4 డిజైన్స్ అయితే నేను పెట్టుకున్నానండి డ్రా చేసి. ఇప్పుడు వీటికి హోల్స్ అయితే పెట్టుకోవాలండి. మనం మన ఇళ్ళల్లో ఇలాంటి సూదులు ఉంటాయి కదా, సూదులు కానీ దబ్బలాలు కానీ అందరి ఇళ్ళల్లోనూ ఉండనే ఉంటాయి. సో అవి తీసుకొని ఇలా ఒక క్యాండిల్ వెలిగించి పెట్టుకోండి. క్యాండిల్ వెలిగించి పెట్టుకున్నాక ఈ క్యాండిల్ దగ్గర వీటిని ఇలా వేడి చూపించుకోవాలండి. అంటే ఆ సూది అనేది బాగా కాలాలన్నమాట. సో అలా కాలిన తర్వాత ఈ ప్లాస్టిక్ మూతలకి ఇలా హోల్స్ అయితే పెట్టుకోవాలండి. మనం ఆల్రెడీ పెన్నుతో కానీ స్కెచ్తో కానీ గీసుకుంటాం కదా, ఆ లైన్ మీదంటూ ఇలా హోల్స్ అయితే పెట్టుకోవాలండి. చూడండి, నేను మొత్తం అయితే హోల్స్ ఇలా పెట్టేసుకున్నాను. వీటితో చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ముగ్గులు పెట్టేసుకోవచ్చండి. మన ఇళ్ళల్లో ఆడవాళ్ళకి ఎక్కువ పనులు ఉంటూ ఉంటాయి కదా, ఒకసారి ముగ్గు పెట్టడానికి కూడా టైం ఉండదు, ఒక్కోసారి అంత పనులు ఎక్కువ ఉంటాయి. అది పండుగ సీజన్లో అయితే మరీ ఎక్కువ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఇలాంటి ప్లేట్స్తో చాలా సింపుల్గా ఈజీగా చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు దీంతో నేను పెట్టి చూపిస్తున్నాను. ఇందులో కలర్ వేసుకున్నానండి. కలర్ కాకపోతే బియ్యం పిండి అన్నా ముగ్గు అన్నా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నా దగ్గర కలర్ ఉంది కాబట్టి నేను కలర్ వేశాను. చూడండి, పద్మం పెట్టి చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగా వస్తుందో. మనం ఎక్కువ శ్రమ పడక్కర్లేకుండా చాలా ఈజీగా అయిపోతుందండి ఇలా పెట్టుకుంటే. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు ఇంకో పెద్ద ప్లేట్ మీద డిజైన్ అయితే గీసుకున్నాను కదండి, ఆ ప్లేట్ డిజైన్ అయితే ఇది వచ్చిందనమాట. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా రంగోలీ ప్లేట్స్ అనేవి మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. సో మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ మరోసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి.
మీ అందరి ఇళ్ళల్లోనూ భోగి పండుగ భోగభాగ్యాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching అండి. Thank you.